Bigg Boss హౌస్లో ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది ఊహించడం చాలా కష్టంగా ఉంటుంది. ఇక ఇందులో భాగంగానే తనూజ వర్సెస్ గౌరవ్ అన్నట్లు ప్రస్తుతం లైవ్లో చాలా పెద్ద గొడవ జరిగింది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో 10వ వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే జరుగుతుంది. ఈ టాస్క్లో భాగంగా హౌస్లో ఉన్న టీం సభ్యులను 3 టీమ్స్గా డివైడ్ చేశారు. ఇక్కడ ఇదంతా బాగానే ఉన్నప్పటికీ గౌరవ్ వచ్చి తనూజని ముందుగా నేనైతే కనుక మీరు ఎలాగో ఒక కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ ఆడారు కాబట్టి రెండో టాస్క్ నేను ఆడతాను, నాకు ఇచ్చేయండి అంటూ గౌరవ్ అయితే నానా రాద్ధాంతం చేస్తున్నాడు. దీంతో తనూజ అంటుంది, అరే బాబు నీకు ఇవ్వడానికి నువ్వు ఆల్రెడీ నామినేషన్స్లో లేవు. ఒకవేళ నామినేషన్స్లో ఉండి మేమే కదా ఈ వారం ఆడటం ప్రూవ్ చేసుకుని ఆడియన్స్ చేత ఓట్లు వేయించుకోవాలి, నామినేషన్లో లేనడు నువ్వెందుకు అంత కంగారు పడిపోతున్నావు అంటూ తనూజ ఎంతసేపటికి చెప్తున్నప్పటికీ గౌరవ్కి తెలుగు అర్థం కాకో లేకపోతే అర్థమయ్యి గొడవ పెడుతున్నాడో అర్థం కాదో తెలియదు. కానీ మొత్తానికి తనూజ ఏం చెప్పినా అలా అవుతుంది, అసలు నేను అలా ఊరుకోను, అంతేకాకుండా ఏదైతే మనం కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో మనం గెలిచిన వెంటనే మీరు నన్ను కెప్టెన్సీ కంటెండర్ చేసేయండి అంటూ మాట్లాడుతున్నాడు గౌరవ్.
దీనికి ఇమ్మానియల్ కూడా మాట్లాడుతూ, గౌరవ్ నీకేమన్నా బుర్ర పనిచేస్తుందా? నువ్వు ఆల్రెడీ కెప్టెన్ అయ్యావు కదా, నువ్వు నామినేషన్ చేయొద్దు అని చేతులెత్తి దండం పెట్టావు కాబట్టే మేము నామినేషన్ చేయలేదు. మళ్ళీ ఇప్పుడు అవ్వలేని మన గ్రూప్లో ఎవరైనా ఉన్నారు అంటే అది తనూజానే, మనం తనూజాకే సపోర్ట్ చేయాల్సిందే. పోయి నిన్ను మళ్ళీ కెప్టెన్సీ కంటెండర్ చేయమంటావేంటి, నాకు అర్థం కావట్లేదు అంటే, లేదు మీ అందరికీ ఓటింగ్ బాగానే ఉంది, నాకు ఓటింగ్ అనేది లేదు, నన్ను మీరు కెప్టెన్సీ కంటెండర్గా చేయకపోతే వాళ్ళు నన్ను గేమ్ నుంచి తీసేస్తారు, అప్పుడు నేను నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అయిపోతాను పక్కా అంటూ గౌరవ్ అయితే తెగ ఆలోచన పడిపోయి తెగ భయపడిపోతున్నాడు. అయితే తనుజ అంటుంది, గౌరవ్ నేను నీకు విషయం చెప్పనా, నువ్వు కెప్టెన్ అయ్యావు ఓకే, ఒక వారం సేవ్ అవుతావేమో, జనాలు నిన్ను ఎలిమినేషన్ చేయాలనుకుంటే ఎలా అయినా చేస్తారు కదా, సో నేను ఏం చెప్తున్నానంటే ఈ వారం గేమ్స్ మేము ఆడతాం, నీకు కూడా ఛాన్స్ ఇస్తాను, నేను నీకు మూడో వారం లెవెల్ టాస్క్ ఇస్తాను కాబట్టి నువ్వు వాడు అర్థమైంది ఎంతేగానా మీరు అవ్వద్దు నేను ఒక్కడనే అవుతాను అంటే అది సెల్ఫిష్గా ఉంటుంది చూసిన వాళ్ళకి కూడా, ఆడియన్స్ ఇదేంట్రా బాబు గౌరవ్ ఎలా ఉన్నాడు అంటూ అప్పుడు ఓటింగ్ కాదు కదా ఒక్క ఇది కూడా నీకు ఉండదు, మళ్ళీ నెగిటివ్ ఏర్పడుతుందంటూ తనుజ అర్థమయ్యేలాగా చెప్పినప్పటికీ తను పట్టిన కాలికి మూడు కాళ్ళు అన్నట్టు పదేసార్లు అదే అంటున్నాడు. మరి మొత్తానికి తనుజ సరే నువ్వేం చేసుకుంటాను అంటే చేసుకో, మా డెసిషన్ మేము తీసుకుంటాం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నిజమే కదా, తనుజ టీంలో అందరూ ఆల్మోస్ట్ కెప్టెన్ అయ్యారు ఒక తనుజ కాకుండా. మరి మా గౌరవ్ నేనే కెప్టెన్ అవ్వాలి ఫస్ట్ వీక్ ఇచ్చేయండి మీరు టాస్క్లో గెలిస్తే అనడం ఎంతవరకు కరెక్ట్? మరి గొడవలో తనుజ కరెక్ట్గా లేకపోతే గౌరవ్ కరెక్ట్ అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.